అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ andhrapradesh రాష్ట్రంలోని మహామహిమాన్వితమైన శివక్షేత్రమైనటువంటి yaganti పుణ్యక్షేత్రంలో ఉన్నాము. yaganti క్షేత్రంలో బసవన్న గురించి మీ అందరికీ తెలిసిందే. yaganti బసవన్న కలియుగాంతంలో లేచి రంక వేస్తాడని మనందరికీ తెలిసిందే. అలాగే ఈ ప్రాంతంలో అనేక అనేక తెలుగు సినిమాల షూటింగ్స్ జరిగాయి. ఇటీవల కాలంలో పుష్ప 2 షూటింగ్ జరిగిందండి ఇక్కడే, మీకు గమనించే ఉంటారు. ఇంకా ఇక్కడ అన్నమయ్య కానీ, పోతులూరి వీరబ్రహ్మ చరిత్ర కానీ చాలా చాలా సినిమా షూటింగ్ జరిగాయి. ఇది ఎంతో ప్రాధాన్యతను ప్రశస్త్యాన్ని సంతరించుకున్నటువంటి దేవాలయము. మీకు ఈ ఆలయాన్ని, ఆలయ చరిత్రను, స్థల పురాణాన్ని అన్నీ తెలియజేస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి. yaganti ఒక సుప్రసిద్ధ శైవక్షేత్రం. ఇక్కడ ప్రధాన దేవాలయంలో శివుడు లింగ రూపంలో కనిపించడు. ఉమామహేశ్వరులు ఏకశిలపై స్వయంభూగా వెలిసిన క్షేత్రమే ఈ yaganti పుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రకృతి రమణీయత అడుగడుగునా ఉట్టి పడుతూ ఉంటుంది. ఎత్తైన పర్వతాలను చూసినప్పుడు ప్రత్యేకంగా ప్రకృతే ఒక శిల్పిగా మారి వీటిని చెక్కాడా అన్న భావన కలుగుతుంది. ఒక్కసారి ప్రధాన ఆలయంలో నిలబడి చుట్టూరా పరికించి చూస్తే మనము సరికొత్త ప్రపంచంలో ఉన్నామన్న భావన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కలుగుతుంది. అలాంటి ఒక అద్భుతమైన ప్రకృతి రమణీయతతో అలరారే క్షేత్రమే yaganti పుణ్యక్షేత్రం. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదండి, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుహలో ఉన్నాడు. వందల మెట్లు ఎక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. yaganti క్షేత్రము శైవ క్షేత్రమా లేక వైష్ణవ క్షేత్రమా అని మనలో చాలామందికి సందేహం కలిగేలా కొన్ని కథనాలున్నాయని. మొదట yagantiలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలని అనుకున్నారని ఒక కథనం వెలుగులో ఉంది. ఇక్కడి దేవాలయంలో ప్రతిష్ఠించడానికి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కారట. అయితే విగ్రహం కాలిలో లోపం కనిపించడంతో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని తెలుస్తోంది. అలా వైష్ణవ క్షేత్రం కావలసిన yaganti శైవక్షేత్రంగా ఎలా మారింది అంటే అక్కడే స్వయంభూగా వెలిసిన ఉమామహేశ్వర ఏకశిల లింగాన్ని ప్రతిష్ఠించారట. అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని బదులు ఉమామహేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన ఒక ఏకశిలను అక్కడ ప్రతిష్ఠించడంతో వైష్ణవ క్షేత్రం కావలసిన yaganti శైవక్షేత్రంగా మారిందని మనకు తెలుస్తోంది. అక్కడ చూస్తున్నారు కదండి, ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కాలి వేలికి ఏదో లోపం కలగడంతో ఇక్కడ పెట్టడం జరిగింది. గమనిస్తున్నారు కదండి వెంకటేశ్వర స్వామి గుహలో ఇక్కడ ఒక కథనం ఉందండి. ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి తిరుమలకు వెళ్ళాడని కూడా ఆ పైన ఇందాక మీరు చూశారు కదండి, చీకటిగా ఉంది, అక్కడి నుంచి వెళ్ళారని మరో కథనాన్ని బట్టి మనకు తెలుస్తోంది. అయితే ఇంకొక కథనం కూడా ప్రచారంలో ఉందండి. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో కట్టిన సమయంలోనే అక్కడ ప్రతిష్ఠించడానికి విగ్రహాన్ని ఇక్కడ yagantiలో చెక్కించారట. అయితే విగ్రహం కాలిని చెక్కడంలో లోపం ఏర్పడడంతో ఆ విగ్రహాన్ని ఇక్కడే విడిచిపెట్టేశారట. ఇప్పటికీ ఆ వెంకటేశ్వర విగ్రహం yagantiలో పూజలు అందుకుంటూ ఉండడం విశేషం అంటున్నారు. ఇందాక మనం చూసిన వెంకటేశ్వర స్వామి విగ్రహమే అది. ఇప్పుడు మనం మరో గుహకు వెళ్తున్నాం. మీరు ఏ గుహకు వెళ్ళినా కూడా వందల కొద్దీ మెట్లు ఎక్కి మాత్రమే వెళ్ళాల్సి వస్తుంది. ఎంతో ఓపిక ఉండాలి. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఎక్కడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ ఈ మెట్లు ఎక్కి పైకి వెళితే ఆ గుహల్లో చూడగానే ఒక అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక అనుభూతి ప్రతి ఒక్కరికి తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి గుహ నుంచి ఇక్కడ మరో గుహలోకి వెళ్తున్నామండి. ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేశారని, అలాగే అగస్త్య మహాముని ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని చెబుతారు. మనం లోపలికి వెళ్తున్న కొద్దీ చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క పెద్ద పెద్ద పర్వతాల్లాగా ఉంటాయండి. నిజంగా ఎవరో చెక్కినట్టుగా ఉంటాయి, కానీ ప్రకృతే చెక్కింది, ఎవరూ చెక్కలేదు. చూస్తున్నారు కదండి ఎన్ని మెట్లు అలా ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళుతూ ఉంటే కాస్త ఆయాసం, అలసట అనిపిస్తుంది. కానీ ఆ పైకి వెళ్ళి అక్కడ మనం స్వాముల వారిని గనక దర్శించినట్లయితే అది ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. అదిగో చూశారు కదండి ఎన్ని మెట్లండి, అసలు చాలా మెట్లుంటాయి. ఈ మూడు గుహలు, వీటినే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర గుహలు అని కూడా అంటారు. అదిగో ఇక్కడ మనకు అగస్త్య మహర్షి యొక్క విగ్రహం కనిపిస్తుంది. అలాగే అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేసుకునేటప్పుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుడికి ప్రతిరోజు పూజలు, అభిషేకాలు చేసినటువంటి శివలింగాన్ని కూడా మనం చూడొచ్చు. చూడండి, ఎంతోమంది అమ్మాయిలు, అబ్బాయిలు ఇలా మెట్లు ఎక్కి, ఆ మెట్లు కూడా ఇలా స్ట్రైట్గా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఎక్కాలి మెట్లు, లేదంటే స్లిప్ అయినామంటే చాలా కష్టము. వందల మెట్లండి, 10 20 కాదు. అందుకనే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, అంటే వయోధికులు కానీ చిన్నపిల్లలు కానీ రాలేరు, కాస్త వయసులో ఉన్నవాళ్లే వెళ్ళగలుగుతారు. కష్టపడే వెళ్ళాల్సి వస్తుంది ఇక్కడికి. నేను కూడా ఎంతో ప్రయాసతోనే పైకి వెళ్ళాను. మన sahitya tv ప్రేక్షకులకు చూపించాలి ఈ గుహలు అని. చూస్తున్నారు కదా, లోపలికి వచ్చిన తర్వాత ఆ గుహని పైకి పెడితే పైన మనకు ఓపెన్ ప్లేస్లో ఆకాశం కనిపిస్తుంది, గమనించారు కదా. ఇలా ఎన్ని మెట్లండి, చాలా మెట్లుంటాయి. ఇలా వరుసగా 3 గుహల్లోని వందల మెట్లని ఎక్కి సందర్శించడం జరిగింది. అదిగో అక్కడే అదిగో చూస్తున్నారు కదండి, అగస్త్య మహర్షి విగ్రహం అక్కడ ఎదురుగా కనిపిస్తున్నది. ఆ దీపం వెలుగుతోంది కదా, అక్కడ అగస్త్య మహర్షి యొక్క విగ్రహం ఉంది. ఇటు పక్కనే శివలింగం, అంటే ఆయన ప్రతిరోజు పూజలు అభిషేకాలు చేసినటువంటి శివలింగం కూడా ఉంది. అదిగో అగస్త్య మహర్షిని మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడే తను తపస్సు చేశారని. అదిగో ఇక్కడ తను ప్రతిష్ఠించిన అగస్త్య మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. ఆ శివలింగానికి తను పూజాధికాలు చేశారని మనకు తెలుస్తోంది. చాలా బాగుంటుందండి. చూడండి ఒక్కసారి పైనుంచి వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. yaganti పుణ్యక్షేత్రం. నిజంగా yaganti పుణ్యక్షేత్రంలోకి అడుగు పెట్టడమే ఒక తెలియని అద్భుతమైన దివ్యానుభూతి కలుగుతుంది అని చెబుతారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆలయం, ఈ గోపురాన్ని దాటగానే మనకు రంగమంటపము, ముఖమంటపం, అంతరాలయం, గర్భాలయంలో మనకు ఉమామహేశ్వరులు కనిపిస్తారని చెప్పాం కదా. ఇక్కడే ఒక గుహ ఉందండి. ఇప్పుడు మనం ఆ గుహకు వెళ్దాం. ఆ గుహంలోనే ఈ బ్రహ్మంగారు kalajnanam రాశారని, శిష్యులకు kalajnanam బోధించారని అంటుంటారు. ఆ గుహను శంకర గుహ, రోకళ్ళ గుహ అని పిలుస్తుంటారు. మనం ఇప్పుడు 2 గుహల్ని సందర్శించుకున్నాము. మూడవ గుహ అదేనండి, శంకర గుహ, రోకళ్ళ గుహ అని అంటారు. అక్కడే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు kalajnanam రాశారని, ఆయన kalajnanam రాసినట్టుగా ఇక్కడ yaganti బసవన్న కలియుగాంతంలో లేచి రంకె వేస్తాడు అన్నది ఉంది. ఇక్కడే మీరు ఇందాకటి గత వీడియోల్లో yaganti బసవన్నను చూశారు. ఇది మూడవ వీడియో yagantiకి సంబంధించి. దీనికంటే ముందు 2 వీడియోలు ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో మీకు 1, 2 అనే లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నిజంగా yagantiలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే, ఈ yaganti క్షేత్రంలో కాకులు కనిపించవు. దీనికి సంబంధించింది కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అగస్త్యముని సంకల్పిస్తే విగ్రహం కాలిలో ఉన్న లోపం కారణంగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి వీలు లేకుండా పోయింది. అగస్త్యుడు ఇలా జరిగిందేమిటా అని ఆలోచిస్తూ కారణాంతరాన్ని అన్వేషిస్తున్న కొద్దీ తపస్సు ప్రారంభించాడట. అదే సమయంలో అక్కడ చేరిన కొన్ని కాకులు గోలగోలగా అరిచి అగస్త్యుడికి తపోభంగాన్ని కలిగించడంతో ఆయన ఆగ్రహించారట. ఈ క్షేత్రంలో కాకులకు ప్రవేశం లేదని శపించాడట. ఈ కారణం చేతనే ఇక్కడ కాకులు కనిపించవు అని అంటారు. ఇప్పుడు మనం ఆ యొక్క శంకర గుహ, రోకళ్ళ గుహ అనబడే kalajnanam, బ్రహ్మంగారు kalajnanam రాసిన గుహ వైపు వెళ్తున్నామండి. గమనించారు కదా, చాలా బాగుంటుందండి. అసలు ఈ పర్వతాల్లాగా ఉంటాయి, అసలు ఎవరో చెక్కినట్టు ఉంటాయండి వరుసగా 1 2 3. ఇందాక మనం అనుకున్నాం కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర గుహ. విష్ణు గుహ అంటే వెంకటేశ్వర స్వామి ఉన్నది. ఆ తర్వాత మనం శివుడికి అగస్త్య మహర్షి అక్కడ ఉన్నది, అది బ్రహ్మ గుహ అనుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళేది దీన్ని శంకర గుహ అని అంటారని, రోకళ్ళ గుహ అని అంటారని మనకు తెలిసిందే కదండి. ఇక్కడే kalajnanam రాశారు బ్రహ్మంగారు. ఇంతకు ఈ yaganti పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది అని చాలామంది ఆలోచిస్తుంటారు కదండి. ఇది andhrapradesh రాష్ట్రము నంద్యాల జిల్లాలో ఉందండి. ఒకప్పుడు కర్నూలు జిల్లాలో ఉండేది, ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉంది. అంటే కర్నూలుకు సుమారుగా 100 కిలోమీటర్ల దూరంలో yaganti పుణ్యక్షేత్రం ఉంది. banaganapalle కి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఈ yaganti పుణ్యక్షేత్రం ఉంటుంది. ఇక్కడికి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. yagantiలో వసతి సదుపాయం కూడా ఉంటుందండి. అసలు ఈ yaganti క్షేత్రాన్ని దర్శిస్తే కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేమండి. అవ్యక్తానుభూతి, ఒక దివ్యానుభూతి, ఒక ఆధ్యాత్మిక అనుభూతి. వీటిని మాటల్లో చెప్పలేం. ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి అనుభవిస్తేనే, అనుభూతిస్తేనే తెలుస్తుంది. అందుకే నాకు yaganti పుణ్యక్షేత్రానికి ఎన్నిసార్లు వెళ్ళినా, ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. ఇక్కడ ప్రధాన ఆకర్షణ కోనేరును చూశారు. అలాగే ప్రధాన ఆకర్షణ భారీ నందీశ్వరుణ్ణి, అంటే కలియుగాంతంలో లేచి రంకె వేస్తాడు అని చెప్పిన నందీశ్వరుని చూడొచ్చు. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర గుహల్ని కూడా చూడొచ్చు. అదిగో మనం అక్కడే kalajnanam రాశాడండి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. తన శిష్యులకు కూడా కాలజ్ఞానాన్ని బోధించిన ప్రాంతము ఇదే. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం కదండి, అదిగో చాలా ప్రత్యేకంగా చాలా అనుభూతిమయంగా ఉంటాయి ఈ గుహలండి. ఈ గుహల్ని దర్శించడానికి కొంతమంది ఆ మెట్లు చూసి భయపడతారు, అమ్మో అన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలా అని. కానీ అన్ని మెట్లు ఎక్కి పైకి వెళ్ళి మనం గనక దర్శించుకుంటే ఆ అనుభూతి అనిర్వచనీయమైనది, మాటల్లో చెప్పలేమండి. వరుసగా 3 గుహలు 300 పైన దాదాపు 400 మెట్లు ఎక్కి వరుసగా ఒకదాని తర్వాత 3 గుహల్ని నేను దర్శించుకోవడం అనేది జరిగిందండి. మా అమ్మాయి, మా ఆవిడ రాలేదు, నేను మాత్రమే వెళ్ళాను. నేను చూస్తూ మీ అందరికీ చూపించాలి sahitya tv ప్రేక్షకుల కోసం అని ప్రత్యేకంగా నేను ఈ 3 గుహల్ని సందర్శించడం జరిగింది. మీరు అందులో వెంకటేశ్వర స్వామిని చూశారు, మరో గుహలో అగస్త్య మహామునిని, అలాగే ఆయన ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూశారు. ఇక్కడ వచ్చేసి kalajnanam వీరబ్రహ్మేంద్ర స్వామి వారు kalajnanam రాసిన ప్రదేశాన్ని మీకు చూపించడం జరిగింది. ఒక్కసారి చూడండి, చుట్టూరా కొండలుండి మధ్యలో పచ్చటి చెట్లు. అసలు ఇలాంటి ప్రాంతం అనేది ఎక్కడా కనిపించదు. మీరు ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎన్ని దేవాలయాలను సందర్శించినా దేని అనుభూతి దానికి ఉండొచ్చు. కానీ yaganti పుణ్యక్షేత్రానికి ఎవరైనా వస్తే దీని తాలూకు అనుభూతి మాత్రం ఖచ్చితంగా ప్రత్యేకమైనదని మాత్రం నేను చెప్పగలుగుతాను. అది నా వ్యక్తిగతమైన అభిప్రాయమే కాదు, ఇక్కడికి వచ్చిన పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో భక్తుల అభిప్రాయం కూడా అదే అన్నది నా భావన. చూస్తున్నారు కదండి, ఇలాంటి ఆలయము చాలా అరుదుగా ఉంటాయండి. ఇక్కడ మనకు పుష్కరిణి ఉంటుంది, అగస్త్య పుష్కరిణి, అలాగే ఆకాశ దీపాన్ని మనం చూసాము. ఆ పక్కనే హనుమంతుని యొక్క ఆలయం కూడా, అంటే కొన్ని ఉపాలయాల్ని కూడా మనం దర్శించడం జరిగింది. చూడండి, ఒక అద్భుతమైనటువంటి అనుభూతిమయంగా ఉండే yaganti పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా వీలున్నప్పుడు తప్పకుండా దర్శించండి. ఇక్కడ ఎన్నో సినిమాలు షూటింగులు జరిగాయని మీకు తెలిసిందే. ఇందాక వెంకటేశ్వర స్వామి గుహకు వెళ్ళినప్పుడు పుష్ప 2 సినిమాలో ఆ యొక్క సీన్, శ్రీవల్లి ఆ స్వామివారికి వజ్రపు కిరీటాన్ని తమ కుటుంబ సభ్యులతో వచ్చి ఇచ్చినది అక్కడే. ఆ తర్వాత ఇక్కడ అన్నమయ్య సినిమా పాటలు షూటింగ్ జరిగాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. అలాగే వెంకటేష్ హీరోగా నటించిన జయం మనదేరా సినిమా తాలూకు షూటింగ్ కూడా కొంత ఇక్కడే జరిగింది. అలా బోలెడన్ని సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగాయి. అన్నీ సూపర్ హిట్ అయ్యాయండి. అంత అద్భుతమైన, అంత గొప్ప క్షేత్రం ఈ యొక్క yaganti పుణ్యక్షేత్రం. మీరు కూడా yaganti పుణ్యక్షేత్రానికి వచ్చి దర్శించండి. ఇక్కడ ఉమామహేశ్వరుల వారు ఏకశిలపై స్వయంభూగా వెలిశారు. ఇక్కడ వీరభద్రస్వామి క్షేత్ర పాలకుడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ చాలా విశాలమైన ఆలయ ప్రాంగణం ఉంటుందండి. మన సొంత వాహనాలతో వస్తే కూడా వాహనాలు ఇక్కడ పెట్టుకోవచ్చు. బస్సు సౌకర్యం కూడా ఉందండి నంద్యాల నుంచి, banaganapalle నుంచి. మీ అందరికీ ఉమామహేశ్వర స్వామి దివ్యాశీస్సులు లభిస్తాయి.
చూశారు కదండి yaganti పుణ్యక్షేత్రాన్ని, ఎలా అనిపించింది? అద్భుతంగా అనిపించేలా ఉంది కదా. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. అంతకంటే మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది అన్నమాట. ఇక్కడికి సంబంధించి స్థల పురాణాన్ని అవన్నీ మీరు విన్నారు కదా, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు yaganti umamaheshwara స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.
Please watch, like, share and subscribe Sahitya TV.